నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద, వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఒక్క దినారు తొమ్మిది వందల ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.